ప్రకాశం జిల్లా తర్లుపాడులోని స్థానిక రైతు సేవా కేంద్రంలో మండల వ్యవసాయ అధికారి జోష్నా దేవి ఆధ్వర్యంలో ఆత్మ సౌజన్యంతో ప్రకృతి వ్యవసాయంపై రైతులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణలో ముఖ్య అతిథిగా మార్కాపురం సహాయ వ్యవసాయ సంచాలకులు డి బాలాజీ నాయక్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏడీఏ మాట్లాడుతూ రైతులు రసాయన ఎరువులు, పురుగుల మందులను తగ్గించి ప్రకృతి పద్ధతిలో పంటలు సాగు చేయాలని సూచించారు. మండల వ్యవసాయ అధికారి జోష్నాదేవి మాట్లాడుతూ సేంద్రియ కర్బనంతో భూసారం పెరుగుతుందని, భూమిలో సూక్ష్మ జీవులు అభివృద్ధి వల్ల పంటలకు అవసరమైన పోషకాలు లభ్యమవుతాయని తెలిపారు. ఆత్మ బీటీఎం సురేఖ మాట్లాడుతూ వివిధ రకాల శిక్షణ కార్యక్రమాలు, విజ్ఞాన యాత్రలు, ప్రదర్శన క్షేత్రాలు రైతుల అభ్యున్నతికి ఆత్మ ద్వారా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. L1 Mary money free monsoon dry sowing, నవధాన్యాల సాగు మరియు విత్తన గుళికలు మరియు తయారీ విధానం రైతులకు ప్రాక్టికల్ డెమో ద్వారా వివరించారు. వెంకటనారాయణ రెడ్డి ప్రకృతి వ్యవసాయంలో వాడే దశపర్ణి కషాయం, ఆజ్ఞాన శాస్త్రం, బ్రహ్మశాస్త్రం, వేపగింజల కషాయం తయారీని రైతులకు చూపించారు. వ్యవసాయ విస్తరణ అధికారి దేవేందర్ గౌడ్ విత్తన శుద్ధి పద్ధతులను వివరించారు. ఈ కార్యక్రమంలో ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది, వ్యవసాయ శాఖ అధికారులతో పాటు రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు బాలాజీ నాయక్, సహాయ వ్యవసాయ సంచాలకులు, మార్కాపురం. ఈరోజు అగ్రికల్చర్ టెక్నాలజీ మేనేజ్మెంట్ ఆత్మ వారి తరపున రైతులకు ఈ సహజ సిద్ధంగా పంటల సాగు ఏ విధంగా చేసుకోవాలి, ఏ పద్ధతులు పాడే దాని మీద ఆత్మ వారి సౌజన్యంతో వారు ట్రైనింగ్ కండక్ట్ చేయమంటే ఈరోజు మన తర్లుపాడు గ్రామంలో మొత్తం 2 ట్రైనింగ్లు ఉన్నాయి మీ మండలానికి. దాంట్లో మొదటిగా ఈ తర్లుపాడు గ్రామంలో పెట్టడం జరిగింది. మేజర్గా రైతులు ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు, పెరుగుతున్న పెట్టుబడులు, తగ్గిపోతున్న భూసారం, వీటి మీద రైతులను కొంత అవగాహన కల్పించడం కోసం ఈ ట్రైనింగ్ పెట్టాము. మేజర్గా ఈ న్యాచురల్ పద్ధతిలో మొదటగా రైతులు కొంత ఇబ్బంది పడినా అలవాటు పడ్డ రైతు మాత్రం కంటిన్యూస్గా దాన్ని సాగు చేస్తున్నారు. మిగతా రైతులు కూడా వాళ్ళని చూసి సాగు చేసుకోవాలి. ప్రస్తుతం భూమి యొక్క సారం మీద ఆందోళన చెందవలసిన అవసరం ఉంది. దాంట్లో ఉండాల్సిన ఆర్గానిక్ కార్బన్ అనే సేంద్రియ పదార్థము కనీసం 2 ఉండాలి. కానీ మన రైతుల భూమిలో కేవలం 0.25, 0.37, 0.45, 0.75కు తక్కువలో ఉంది. కాబట్టి పంట సహజంగా పెరగడానికి ఆ సేంద్రియ కర్బనం చాలట్లేదు. దాన్ని పెంపొందించడం కోసమే ఈ ఏపీసీ అంటే న్యాచురల్ ఫార్మింగ్, సహజ సిద్ధమైన పంటల సాగు వైపు రైతులు మళ్లించాలని చేస్తున్నారు. అలాగే వాళ్ళు పీడిఎం కిట్ అని వాళ్ళే సొంతంగా తయారు చేసి రైతులకు 500 అందజేస్తున్నారు. ఇలాగే స్టేట్ గవర్నమెంట్ కూడా వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు పచ్చి రొట్టె ఎరువుల కింద జీలుగా, జనుము, పిల్లి పెసర ఇది ఒక 3-4 సంవత్సరాలు రైతులు కంటిన్యూస్గా గిన పొలంలో సాగు చేసినట్టయితే సేంద్రియ కర్బనము 2 కంటే కూడా ఎక్కువ ఉండడం కొన్ని గ్రామాల్లో గమనించాము. అదేవిధంగా రైతులందరూ కూడా అలవాటు పడాలి. అలవాటు పడకపోతే రాబోయే రోజుల్లో ఈ పంట పొలాలన్నీ కూడా బీడుగా మారి, చౌడుగా మారి ఉప్పు తేలిపోతున్నాయి. కాబట్టి రైతు సోదరులు ఇప్పటికైనా కొద్దిగా ఆలోచన చేసి మన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే వ్యవసాయం చేశారో వాళ్ళలో కనీసం 50% మనం పాటించినా రాబోయే తరాలకు అందరికీ ఆహారం అందించగల కలవారమని రైతులందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. Thank you.